చాగలమర్రి మద్దూరు ఆలయ చోరీ కేసులో ముగ్గురు అరెస్ట్, పద్నాలుగు పాయింట్ ఏడు ఆరు లక్షల వెండి రికవరీ. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మద్దూరు గ్రామంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇటీవల జరిగిన వెండి నగల చోరీ కేసును పోలీసులు విజయవంతంగా ఛేదించారు. ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసినట్లు నంద్యాల జిల్లా SP Sunil Sharon వెల్లడించారు. ఆళ్లగడ్డ పట్టణంలోని డీఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ, ఈ కేసులో ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల విలువ చేసే ఐదు కిలోల ఎనిమిది వందల గ్రాముల వెండి ఇటుక ముక్కలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. కోట కందుకూరు వెళ్లే మార్గంలో కాశిరెడ్డి నాయన ఆశ్రమం సమీపంలో పూజారి మామిడి కృష్ణకిషోర్, రిటైర్డ్ ఈవో భాగవతం వెంకట నరసయ్య, బంగారు వెండి వ్యాపారి దూదేకుల పెద్ద హుసేనయ్యలను అరెస్ట్ చేసినట్లు వివరించారు. డీఎస్పీ ప్రమోద్ పర్యవేక్షణలో Allagadda rural C I B V Ramana, Chagalamarri S I B Suresh మరియు వారి సిబ్బంది కేవలం వారం రోజుల్లోనే కేసును ఛేదించి వెండిని రికవరీ చేసినందుకు ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
మద్దూరు మద్దూరు గ్రామంలో వెంక వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఇది చోరీ జరిగింది అని ఒక కేస్ మన దగ్గర వచ్చింది. ఇప్పుడు ఉన్న ఈఓ ఇచ్చిన కంప్లైంట్ మేరకు crime number one zero one zero nine by two thousand twenty five under section three zero five E, three one six two, three one six four, three one six five and three one seven of B N S సెక్షన్స్లో ఈ కేసు ఫైల్ చేయడం అయింది. ఈ కేసులో చాలా తొందరగా within a period of one week, ఒక వారం లోపల ఈ కేసుని డిటెక్ట్ చేసి ముగ్గురు అక్యూజ్ని ముగ్గురు అక్యూజ్ని ఈరోజు బేసికలీ అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ అక్యూజ్డ్ నుంచి అంతా స్టోలన్ ప్రాపర్టీ కూడా రికవరీ చేయడం జరిగింది. సో ఈ అన్ని ఇన్సిడెంట్ జరిగింది సుమారు సిక్స్ మంత్స్ బ్యాక్. అప్పుడు ఉన్న ఈఓ అండ్ అప్పుడు ఉన్న ప్రీస్ట్ బేసికలీ వాళ్ళు ఇద్దరు ఒక కాన్స్పిరసీలో అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి వారి వెండి ఆభరణాలు అది తీసేసి చోరీ చేసి ఆ వెండి ఓర్నమెంట్స్ని తీసుకో వెళ్ళి ఒక జ్యువెలర్కి అమ్మేశారు. ఇది బయటకి పడింది ఇప్పుడు వెకెంట్ వైకుంఠ ఏకాదశి రోజు. సో బేసికలీ ఆ ఆలయంలో సంవత్సరంలో రెండుసారి సంక్రాంతి ఒకటి అండ్ వైకుంఠ ఏకాదశి ఒకటి, అప్పుడే మాత్రమే ఈ వెండి ఆర్నమెంట్స్ని బయటకి తీసుకొని వస్తారు దేవుడికి. సో అప్పుడు అది యాక్చువల్ వెండి ఆర్నమెంట్స్ అక్కడ లేదు అండ్ ఫేక్ వెండి ఆర్నమెంట్స్ తీసుకొని వచ్చారు. అది నోటీస్ చేసి ప్రజెంట్ ఈఓ స్టేషన్కి వచ్చి మనకి పెటిషన్ ఇచ్చారు. ఆ పెటిషన్ మేరకు ఈ కేసు ఫైల్ చేయడం జరిగింది. అప్పుడు ఉన్న ఈఓ, సో ఇది జరిగింది సుమారు seven to eight months back. So అప్పుడు ఉన్న ఈఓ అండ్ ప్రీస్ట్ అర్చకు, తర్వాత ముగ్గురు అక్యూజ్డ్, థర్డ్ అక్యూజ్డ్ వచ్చేసరికి ఒక జ్యువెలర్. సో ఎక్కడికి వాళ్ళు వెళ్ళి ఈ వెండి ఆభరణాలని సేల్ చేశారు. సో ఈ కేసులో వచ్చేసరికి ఇప్పుడు ముగ్గురు అక్యూజ్డ్ మనకి. ఏ వన్ వచ్చేసరికి Mamidi Krishna Kishore, who is the priest there, అర్చగా అవుతారు. ఏ టూ వచ్చేసరికి Bhagavatam Venkat Narsaiah, who was the then E O. So వీడు thirty first July two thousand twenty five retired అయిపోయి ఇప్పుడు ఉన్న ఈఓకి చార్జ్ ఇచ్చారు. కానీ ఈ వెండి ఆభరణాలు హ్యాండ్ ఓవర్ చేయడం జరగలేదు, because అక్కడ ఉన్న వెండి ornaments were not the real ornaments, అక్కడ ఉన్న ఆర్నమెంట్స్ ఫేక్. ఏ త్రీ వచ్చేసరికి దూదేకుల పెద్ద హుసేనయ్య, హీఈస్ అ జ్యువెలర్ ఆలగడ్డలో. సో అక్కడికి తీసుకువెళ్ళి ఈ వెండి ఆర్నమెంట్స్ని సేల్ చేయడం జరిగింది. కాబట్టి he is also one of the accused. So ఈ ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేసి ఇప్పుడు జుడిషియల్ కస్టడీకి తీసుకొని వెళ్తాము. వాళ్ళ దగ్గర నుంచి five K G eight hundred grams of silver seize చేయడం జరిగింది, స్వా స్వా స్వాధీనం చేయడం జరిగింది. ఈ స్వాధీనం అయిన వెండి విలువ సుమారు fourteen lakh seventy six thousand.
And within one week ఈ కేసుని సక్సెస్ఫుల్లీ డిటెక్ట్ చేశారు. కాబట్టి S D P O Allagadda, C I Allagadda Rural and S I Chagalamarri, they have done very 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 successful work in this case. So while I would like to congratulate all three of them as well.
చూపించేసి చేయమని చెప్పేసి హీజ్ ఆస్కింగ్ అనమాట ఈవో, బట్ ఆయన రాలేదు.
Basically only yearly two times ఇది వెండి ఆర్నమెంట్స్ని బయటకి తీసుకువస్తారు కాబట్టి ఇది ఇప్పుడు బయటకి పడింది.
అవునవును.
It should have come out earlier. అతను అప్పుడు సరిగా చార్జ్ హ్యాండ్ ఓవర్ చేస్తే it would have come out earlier also. కానీ he did not hand over the charge properly and అందుకే అప్పుడు ఇది బయటకి రాలేదు.
సిమిలర్ ఇటువంటి ఇన్సిడెంట్ రామతీర్థంలో కూడా జరిగింది సార్. రామతీర్థం దేవాలయం టెంపుల్లో అది ఇంకా భారీ సిల్వర్ ఆర్నమెంట్ ట్వంటీ కేజీస్.
ఓకే,
అది ఇంకా నాట్.
ఎన్ని ఇయర్స్
ఎప్పుడైంది ఇది?
సార్? ఒక July.
Okay, that also we will detect.
Based on the clues we'll detect.